హలో అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో ఓవెన్ లేకుండా ఇంట్లోనే grill chicken అనేది మనం ఎలా చేసుకోవచ్చు. grill chicken మనం ఒట్టిగా అలా తినేం కదండి, దాంట్లో పాటు మనకి మింట్ చట్నీ ఉంటుంది, అలాగే ఆనియన్ సలాడ్ ఉంటుంది. ఈ రెండు కూడా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఈ గ్రిల్ చికెన్ని మీరు ఇలాగ మింట్ చట్నీలో నంచుకొని ఆనియన్ సలాడ్తో కానీ సర్వ్ చేసుకుని టేస్ట్ చేసుకున్నట్టయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఓకేనా? ఈ మూడు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చికెన్ స్కిన్ కానీ స్కిన్లెస్ కానీ మీ ఇష్టమేనండి. ఇలా బర్డ్ మనకు కావాలి అంటే ఇలా ఫుల్గా ఇచ్చేస్తారనమాట. దీనికి మధ్యలో ఇలాగ ఘాట్లు అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఫుల్ చికెన్ కాబట్టి 3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 1.25 స్పూను ఉప్పు, పావు స్పూన్ పసుపు, 4 స్పూన్ల కారం, ఒక్క గిన్నె పెరుగు, 2 నిమ్మకాయలని కోసుకుని దాని జ్యూస్ ఇందులోకి వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్ల తందూరి మసాలా పౌడర్ ఉంటుందండి, 2 స్పూన్లు వేసుకోండి. కొద్దిగా ఫుడ్ కలర్, రెడ్గా కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోండి, లేదంటే వేసుకోవద్దు. దీన్ని ఇలా కలుపుకోండి. అన్నీ బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న చికెన్ని ఇందులో పెట్టి ఈ మసాలా అంతా దానికి బాగా పట్టేలాగా ఆ గ్యాపుల్లోకి అన్నిట్లోకి కూడా మసాలాని పెట్టుకొని కలుపుకోండి. మీరు ఎంత బాగా రాసుకుంటే అంత బాగా పడుతుంది. మీరు రాసేటప్పుడు ఆ చికెన్ని చేతులతో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ రాసుకోండి, మీకు ఈ మసాలా అనేది దానికి బాగా పడుతుంది ఫ్లేవర్. ఒక గంట సేపు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత తీసి ఈ మసాలాని మళ్ళీ ఒకసారి కోడికి గట్టిగా పట్టించుకోండి. ఇలా పట్టించుకొని ఇంకొక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి దీన్ని. ఒక గంట తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. పెట్టుకొని 3 గరిటెల ఆయిల్ వేసుకోండి. వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ చికెన్ ఏదైతే ఉందో దాన్ని ఇలా పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఒకసారి వెనక పక్కన, ఒకసారి ముందు పక్కన, ఒకసారి సైడ్, ఇంకొకసారి ఇంకొక సైడ్, 4 పక్కలు కూడా మనం అలాగే 15 నిమిషాల పాటు ఉంచుకొని అందులో మగ్గించుకోవాలండి. ఈలోపు ఈ గ్యాప్లో మనం మింటి చట్నీ చేసుకుందాము. సో హాఫ్ కప్ కొత్తిమీర, పావు కప్పు పుదీనా వేసుకోండి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని దీన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. గిన్నెలో పెరుగు తీసుకోండి, కొద్దిగా ఉప్పు, ధనియాల పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి, అరచెక్క నిమ్మకాయని తీసుకుని ఇందులో పిండుకోండి.
పిండుకొని దీన్ని విస్కర్తో బాగా కలుపుకోండి స్మూత్గా. కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పుదీనా కొత్తిమీర జ్యూస్ ఏదైతే ఉందో అది కలుపుకోండి. యాక్చువల్గా పుదీనా కొత్తిమీరలో కొద్దిగా వాటర్ ఎక్కువ అవడం వల్ల అది పలచగా వచ్చింది. వాటర్ ఎంత తక్కువ అయితే అంత తక్కువ వేసుకోండి. పెరుగు పలచగా ఉందని కూడా ఇంకొద్దిగా పెరుగు యాడ్ చేసుకోండి, మీకు చిక్కగా అవుతుంది. ఓకేనా? సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి, సరిపోతే కొద్దిగా వేసుకోండి. ఈ చట్నీ రెడీ అండి. మనం దీన్ని పక్కన పెట్టేసుకుని మన చికెన్ ఎలా వేగిందో చూద్దాం. ఓకేనా అండి? ఒక పక్కన అయిన తర్వాత చెప్పాను కదా, ఇంకో పక్కకి తిప్పుకోవాలి. అలాగే సైడ్స్ కూడా తిప్పుకొని ఇలాగే 10 నిమిషాలైనా సరే లో ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. ఇలా నాలుగు పక్కలు కూడా మగ్గించుకున్న తర్వాత ఒక పక్కన ఒక గిన్నె పెట్టండి. ఆ గిన్నెలో కాల్చిన బొగ్గు ఒకటి పెట్టండి. బొగ్గు మీద నెయ్యి వేసుకోండి. ఆ పొగ వస్తున్నప్పుడు పొగ అస్సలు బయటికి పోకుండా మూత పెట్టేయండి. ఈలోపు మనం ఆనియన్ సలాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలని సన్నగా ఇలా చక్రాల కింద కోసుకొని దాన్ని సగానికి కట్ చేసి చేతులతో ఇలా అనుకోండి, సన్న సన్నగా స్లైసెస్ అనేవి వచ్చేస్తాయి. ఇలాగే టమాటా, క్యారెట్, క్యాప్సికమ్ ఇలా పొడవుగా కోసుకోండి. ఇందులో అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారం, కొద్దిగా నిమ్మరసం వేసుకుని వీటన్నిటిని కూడా ఇలా కలుపుకోండి. Onion salad ready. ఇప్పుడు ఇది మూత తీసి ఈ బొగ్గు ఫ్లేవర్ ఏదైతే ఉందో మొత్తం అంతా దానికి పట్టేసింది. గ్రిల్ పెట్టుకోండి, స్టవ్ మీద పెట్టుకొని చికెన్ ఇలాగా అన్ని పక్కల కూడా కాల్చుకోండి. ఆల్రెడీ బొగ్గు పెట్టుకున్నాం కదండి, ఆ ఫ్లేవర్ సరిపోద్ది కదా మళ్ళీ ఎందుకు అనేసి అంటే ఎక్కడైనా మసాలా మనకి ఇంకా అలా తడి తడిగా తగులకుండా ఉండకుండా ఇలా కాల్చుకున్నప్పుడు మనకు మొత్తం అంతా కూడా డ్రై అయిపోతుందండి. సో మొత్తం అంతా కూడా కాల్చుకోండి. కొద్దిగా మీకు ఒక పక్కన కలర్ చేంజ్ అయినా కూడా నష్టమేం లేదు, చాలా బాగుంటుంది కాల్చిన చికెన్. ఓకేనా అండి? స్టవ్ ఆఫ్ చేసుకుని chicken mint chutney onion salad తోటి చక్కగా సర్వ్ చేసుకోండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. మీరు బయట నుంచి grill chicken తెప్పించుకోవాల్సిన అవసరం లేదు, బయట మనకు మంచివి కూడా కాదు. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching.